హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హాయ్ చెప్పు మమ్మీ. హాయ్.
మ్మ్, మంచిగానే చెప్తున్నావు.
మేమైతే ఈరోజు అయితే చికెన్ తినబోతున్నాము. ఈ జు ఇదే జుట్టు కోడి ఏమో కదా, ఈ జుట్టు కోడిని అయితే మా మామయ్య వాళ్ళైతే అక్కడ వరి పొలాల కాడ కోస్తారంట.
జుట్టు కోడి. ఆ.
అది బీ అవి వడ్లు తెస్తారట, కోసినవి. ఆ వడ్లు తెచ్చే జాగాలో అయితే కోస్తారంట. ఇది అయితే ఈరోజు అయితే మస్తుగా చికెన్ తినబోతున్నాము. ఏమైంది?
ఆ, ఖుషిగా ఉన్నావు మాది చికెన్ తింటున్నావని.
ఇదిగో దీన్ని చంపి పడేస్తుంది. ఇగో ఇది.
చంపుది కాదు, అది కొరుకుతాంది అప్పటి నుండి, నువ్వు అబ్జర్వ్ చేస్తలేవు. <laughs>
ఇక ఇప్పుడైతే మా మామయ్య కోస్తాడంట దీని దీన్ని అయితే. ఇక అక్కడ వడ్ల కాడ వాళ్ళు వడ్లు వరి కోసి ఉన్నది కాబట్టి అక్కడ వడ్ల కుప్ప కాడ కోస్తానన్నాడు మా మామయ్య.
ఆ, కుప్పకాడ కోసినాక అది వడ్లు తెచ్చుడు, అంతవరకు లేదు.
అంతసేపు అయితే ఇక వడ్లు తెచ్చులేదు. ఓ my God, ఇది చంపి పడేస్తుంది. ఇక కుప్ప కాడ అక్కడ లేకపోతే వడ్లు తెచ్చులేదు మొక్కంది అక్కడ. ఇక మొక్కి అయితే మామయ్య ఇంత ఇక వడ్లు తెస్తానని ఇది పట్టుకరమ్మన్నది మమ్మల్ని బండి మీద.
ఉమ్,
అయితే మేమైతే దీన్ని తీసుకెళ్తున్నాం ఈ కోడిని. వెళ్దామయ్యా.
వెళ్దాం దానికి, అది ఆడుకుంటుంది కాసేపు.
ఇది చంపి పడేస్తుంది.
పిసుకుతుంది.
పో ఇక అమ్మమ్మ పోదట.
ఆ,
పో, నీకు ఏమో కొనిస్తుందట. కుర్కురు కొని, కుర్కురు కొని దే
కుర్కురు కాదు అది, కుర్కురి.
కుర్కురి. అగ్గి డబ్బా పెట్టిల్లా మరి ఉల్లి బస్తులు ముట్టియడానికి.
భయ్యా जोऱ्यात आगडाबाये ते
నువ్వే కోసేటట్టు ఉన్నావుగా.
అయ్యా
पात्रा दाणे नाही घालू
ఆ,
కొయ్యవచ్చు కానీ ఇక అది తెగిపోదు జల్దీ మిడకాయ.
किती पात्रा दाणे
ఆ, లేకుంటే కోస్తావు.
లేకపోతే కోస్తా. టెన్త్ ఇక్కడ జల్లుతాం అత్త జల ఇక్కే మనం అయితే పీట్ కలగ అత్త జల్లమ్మ
कोणाला इथे त्यांचे मंगा जाते त्यांना.
దేనా కవర్ కోయ అసలు
ते जो आम्ही आता जोरा घाले ते जोरात लेगो तू नमाई बांधून आली गो.
అవి ఏమావు
బియ్యం అంట కొడికేసిన
కోడికేసేటందుకు
तुम्ही जोरा हो कोती टाकल्या
తిన జోరాస మాగరి అమ్మనే.
तेव्हा
ఆయన చిన్న ఆయన మా మామయ్య కొడుకట. ఈ అన్ని రెడీ చేసిన ఉయ్యి బస్తులు ఇంత తీసుకెళ్ళిండాడు అటు రోడ్డుకి.
<laughs> ఆడుకోవడానికి.
ఆయన ఎటు పోయిండో చూస్తాను. ఇవి ఇక బియ్యం అక్కడ పెడతామనంగా ఆయన చూస్తానమైతే ఆయనని లేదు.
పాపం. ఈరోజు ఏంటి?
ఆయన ఎటు పోయిండట పట్టం, ఆయన పట్టుకొని వస్తా. కోడి కోడి పట్టు
బియ్యం ఎందుకు? కోడి ఎట్లా పట్టాలి?
పట్టవు ఇట్లా సంకల
ఓహో, అరే అట్లా ఎట్లానే?
ఆగు, ఆయన ఎటో పోయిండట ఎక్కుతా.
हो जाते त्यांना.
నీ సంచి ఏది పట్టుకపోయింది?
भया.
ఆ? కోడిని పడతావా? ఇగో లేదు సంచి. ఆ, ఎక్కడ పడేసిండో
జోరు ఎక్కడేసినావు? జోరా నువ్వు పట్టుకుపోయింది జోరా సంచి ఇటు పోయిందా?
సంచి. ఇక లేదు కానీ తయారు చేయపోంది. పో పో, టైం అవుతుంది, పొద్దు పోతుంది మరి.
ए बुज्जे त्या.
దొరికిందా?
దొరికింది ఇక్కడనే తట్టి ఉండే.
अरे नम्मै कागे बिना घालू जात जमा दिवस जाते नाल्याने दोंडा
పోయిదామా?
ఇలా ఎట్లా కడతావేమో దాన్ని, కాళ్ళం కట్టవా?
పట్ట ఇట్లా బండి మీద ఇట్లా ఊపుకుంటా, రెక్కలు ఊగుతాయి.
तुम्हाला तुम्हाला घरामध्ये लेकरा
అట్లనే పడతావు చూడు మరి, నాకైతే తెలియదు.
పోతుంది ఇట్లా కవర్లో పెట్టావు ఇట్లా మంచిగా.
आणि जाते कोको कापारते कोको त्या
కవర్లో ఎట్లా
అయ్యో లేచిపోతుంది.
दादा ना काढून आणते
ఏం
बंद करून येतो. त्याले मूत आणि जे माती ते कापूर
రైట్
పండుకుంటుందా?
ఇదా
नाही ना जाऊ मोटर बंद करायला जाऊ तर राहिले.
ఏం పండుకున్నది అంటనవా?
పండుకున్నావుగా, పండుకుంటుందా అంట.
పండుకున్నది.
పండుకున్నది.
ఎట్లా వండా ఇట్లా
నాకు తెలుసా తొవ్వలు?
నాకు తెలుసా?
నీకెట్లా తెలిసింది తెలియదే. మీ పొలాలు మీకు తెలియయా?
మా పొలాలు మాకు తెలియదు, మా మామయ్య వాళ్ళు
మీ మామయ్య వాళ్ళ పొలాలు నీకు తెలియయా? నువ్వు ఇక్క ఇక్కడనే ఉండేగా.
ఇక్కడ ఉంటానైతే ఎట్లా తెలుస్తుంది? కోడి చచ్చిందే
ఏమో ఉలుకు పలుకు లేదు నువ్వు పట్టినాక.
సంచిలో పెట్టినాక ఉడుకు పలుకు ఎట్లా ఉంటుంది?
ఇక్కడ ఎవరి వడ్లు ఉన్నాయిగా,
ఎవరో కోసి తెచ్చిన ఏ తక్కువ నుంచి మస్తా
ఇవేనా వడ్లు? దీనికైనా కోసుడు కోడి
దీనికి వచ్చింది
కోసి ఈ వడ్లు నింపుడా? చచ్చిందా?
చాలా బతికింది.
కో కొయ్యకుండా నింపితే ఏమవుతుంది?
అగదిగా కొయ్యకుండా రింపితే పాపం తగులుతుందట
ఎవరికా? కోడికా?
మనకు. కోడికి తగలదు. కోడి
పోతే ఆగో, ఏం చేస్తున్నావే? కోడిని చంపినావుగా ఎలాగోలా. ఏం చేస్తావు దీన్ని?
కాలుస్తా.
కాల్చి తింటావా ఇట్లానే? అగో మస్తు సెట్ అయింది పట్టు నీకు. ఆగో ఏమైంది?
నేనేమోగా
ఎందుకు డ్యాన్స్ ఎందుకు చేస్తున్నా మధ్య మధ్యలో?
కాలుదాను
బ్రేక్ డ్యాన్స్
నేను పట్ట.
కాలుస్తలేదు.
ఇక్కడ వస్తాను.
ఇటు నేను కాలుస్తాయి మరి.
అటు ఇంతంత కాల్చిన
పావు అయిందేమో, వెళ్దాం.
వెళ్దాం. ఖచ్చితంగా కట్టేది బాగా బరువు ఉండదా లేపడానికి? మామయ్య కుక్కనికి లేపాయి వడ్లు
అయిందేమో. కోడెక్కడ పెట్టినావు? పా నడు, కసలం పోతుంది.
పోతాను. జీ
పొద్దే పోయింది నువ్వు కోడిని కోసే వరకు.
బాగా లేట్ కాలేదా ఇది రింపే వరకు? వడ్లు రింపాలంటే ఏందా?
ఏందావు వడ్లేవు,
ఇవన్నీ రింపాలంటే
అయినా వడ్లేవు.
అయినా వడ్లు. కుక్క పిల్ల, నువ్వు కుక్క పిల్లని కీకి చేసినాం. హాయ్ ఫ్రెండ్స్ కీకి అని. అబ్బా నువ్వు బొట్టు పెట్టిందా అమ్మమ్మ? స్నానం చేసినావా? స్నానం.
ఇక మమ్మే కోళ్ళు.
కుక్క పిల్ల, కుక్క పిల్ల దా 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 దా.
ఈ కుక్క పిల్లనా? కోడి పిల్ల? ఏం కుక్క పిల్ల అట.
ఓయ్ ఓయ్ అగో నాని కానీ పట్టుకొని పోతాడు ఆడు చూడ. డాడే
ఏమైంది డాడీ? సపడా ఎక్కడ చూడవు, సపడగా ఉన్నది డాడీ అన్నాక.
పట్టాలట పట్టాలట డాడే నన్ను పట్టు వద్దు పట్టకట.
పాప దగ్గరికి పో, పాప దగ్గరికి పో.
నువ్వు ఇంకా పడతావు బిడ్డలో పో.
దా దా దా. రాదు దా.
పోట.
రాదు.